Hi friends, welcome to Village Facts. మన శరీరంలో అతిపెద్ద నరం నాలుక. నాలుక మాట్లాడడానికే కాకుండా రుచిని గుర్తింపజేయడానికి మరియు ఎంతో ముఖ్యమైన లాలాజలాల్ని విడుదల చేయడానికి అమర్చబడి ఉంది. నాలుకకు ఎప్పుడైనా చిన్న గాయమైన నాలుక కింది నుంచి విడుదలయ్యే లాలాజలాలు నాలుకకు యాంటీబయోటిక్గా పనిచేస్తాయి. ఆ గాయాలు పూర్తిగా తగ్గడానికి ఆ లాలాజలమే సహకరిస్తుంది. ఒక వ్యక్తి ఆరోగ్యంగా ఉన్నాడు అంటే అతని నాలుక గులాబీ రంగులో ఉంటుంది. అలా కాకుండా నాలుక కొంతమందిలో తెలుపు రంగులోను మరికొంతమందిలో నాలుక పూర్తిగా పగిలిపోయినట్టు చెక్కలు చెక్కలుగా కనిపిస్తూ ఉంటుంది. ఇలా నాలుక తెల్లబడి ఉంటే ఆ వ్యక్తి తొందరలోనే తీవ్ర అనారోగ్యానికి గురవుతున్నాడని సంకేతం. అంతేకాకుండా నాలుక తెల్లగా ఉంటే నోటి దుర్వాసన అధికమైపోతుంది. ఏ రుచిని కూడా అంతగా గ్రహించలేకపోతాము. నాలుక ఇలాగే కొద్ది రోజులు తెల్లగా ఉన్నట్లయితే నాలుకపై ఉండే రుచిని గుర్తించే గ్రంథులు రాలిపోతాయి. మరి తెల్లగా ఉన్న నాలుక మళ్ళీ మునుపట్ల గులాబీ రంగులోకి రావాలంటే ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. కొద్దిగా ఉప్పును తీసుకుని చూపుడు వేలుపై పోసి నాలుకని బాగా మసాజ్ చేయాలి. ఇలా చేస్తే తిరిగి నాలుక గులాబీ రంగులోకి వస్తుంది. లేదా ఒక నిమ్మ బద్దని తీసుకుని దానిపై సన్నని ఉప్పు పోయాలి. ఇప్పుడు ఆ నిమ్మ నిమ్మబద్దని నాలుకపై బాగా రుద్దాలి. ఇలా చేస్తుంటే నాలుక గులాబీ రంగులోకి మారిపోతుంది. ఎప్పుడు కానీ నాలుకను బ్రష్తో రుద్దకూడదు. ఇలా రుద్దితే నాలుకపై ఉండే రుచి రుచిని గుర్తించే గ్రంథులు రాలిపోతాయి. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా నాలుకని మళ్ళీ గులాబీ రంగులోకి ఏ విధంగా మార్చుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.